ఈసారి మార్గశిర మాసం ఎప్పుడు ప్రారంభం కానుంది, దీని ప్రాముఖ్యతలేంటో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే జస్ట్ ఓ లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. హిందూ మత విశ్వాసాల ప్రకారం మార్గశీర్షం అంటే ఒక విలక్షణమైన కాలంగా పరిగణిస్తారు. దీని ప్రకారం తెలుగు మాసాలన్నింటిలో మార్గశిర మాసం ఎంతో శ్రేష్టమైనది. దేవుని అనుగ్రహం పొందడానికి మార్గం ఈ మాసంలోనే లభిస్తుందని పురాణాలలో వివరించబడింది. ఈ మార్గశిర మాసం శ్రీ మహావిష్ణువుకు అంకితం ఇవ్వబడింది. ఇదే విషయాన్ని భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి వివరించినట్లు పండితులు చెబుతున్నారు. అంతటి ప్రాధాన్యత ఉన్న ఈ మార్గశిర మాసం ఈ ఏడాది డిసెంబర్ రెండవ తేదీ నుంచి ప్రారంభమైంది. ఈ మాసంలో ప్రదోష వ్రతం రెండుసార్లు జరగనుంది. ఈ సందర్భంగా మార్గశిర మాసం విశేషాలు, ఈ నెలలో కృష్ణయ్య అనుగ్రహం కోసం ఏయో పనులు చేయాలనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ప్రదోష వ్రతం ఎప్పుడంటే మార్గశిర మాసంలో వచ్చే పాడ్యమి తిథి ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగున రాత్రి పదకొండు యాభై ఒకటి గంటలకు ప్రారంభమై మరుసటి రోజు రెండవ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం పన్నెండు నలభై గంటల వరకు ఈ తిథి కొనసాగనుంది. ఈ మాసంలో త్రయోదశి తిథి రోజున ప్రదోష ఉపవాస దీక్ష జరుపుకోవాలని పండితులు చెబుతున్నారు. ఈ సమయంలో ఉపవాస దీక్ష చేపట్టే వారికి శుభ ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. మార్గశిరం అంటే పురాణాల ప్రకారం హేమంత ఋతువులోని మొదటి నెలను మార్గశిరం అంటారు. ఈ నెలలో చేసే పూజలు, యాగాలు, అభిషేకాలు, హోమాలు భక్తి శ్రద్ధలతో ఎలాంటి దైవ కార్యం చేసినా అన్నింటినీ తానే స్వీకరిస్తాడని కన్నయ్య ప్రకటించాడని పురాణాల్లో పేర్కొనబడింది. ఈ మాసంలో శుద్ధ పాడ్యమి నుంచి నెల రోజుల పాటు శ్రీ మహావిష్ణువుకు ప్రత్యేక పూజలు చేస్తారు. విష్ణుమూర్తికి ప్రత్యేక పూజలు. జ్యోతిష శాస్త్రం ప్రకారం సౌరమానాన్ని ధనుర్మాస కాలంగా, చంద్రమానం ప్రకారం మార్గశిర కాలంగా పరిగణిస్తారు. ఈ సమయంలోనే గ్రహాలకు అధిపతి అయిన సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ సమయంలో శ్రీహరికి ఆవు నెయ్యితో దీపారాధన చేసి విష్ణు సహస్రనామం, భగవద్గీత పారాయణం చేస్తారో వారికి విష్ణువు అనుగ్రహం లభిస్తుందని విష్ణు పురాణంలో వివరించబడింది. చేయాల్సిన పనులు. మార్గశిర మాసంలో ప్రతిరోజు తెల్లవారుజామునే అంటే సూర్యోదయం కంటే ముందే నిద్ర లేవాలి. స్నానం చేసిన వెంటనే విష్ణుమూర్తిని పూజించి విష్ణు సహస్రనామం, భగవద్గీత పారాయణం చేయాలి. మార్గశిర శుద్ధ పంచమి రోజున నాగదేవతలను పూజించడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. ఏదైనా శుభకార్యాలకు ప్రారంభించే ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. అలాగే శుద్ధ షష్ఠి రోజున కుమారస్వామిని పూజించడం వల్ల సంతాన యోగ్యం కలుగుతుందని పురాణాల్లో వివరించబడింది. మోక్షద ఏకాదశి. ఈ మాసంలో వచ్చే ప్రతి గురువారం రోజున లక్ష్మీదేవికి, దత్తాత్రేయునికి ప్రత్యేక పూజలు చేయాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభించి సంపద పెరుగుతుందని పురాణాల్లో పేర్కొనబడింది. మార్గశిర శుద్ధ సప్తమిని భాను సప్తమి, రథ సప్తమి అని కూడా పిలుస్తారు. ఈ పవిత్రమైన రోజున సూర్య భగవానుడిని పూజించి ఇంట్లో తయారు చేసిన నైవేద్యాలను సమర్పించడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి.
మార్గశిర అష్టమిని కాలభైరవ అష్టమిగా పరిగణిస్తారు. పరమేశ్వరుని ప్రతిరూపమే భైరవుడు. ఈ స్వామిని పూజిస్తే మన భయాలన్నీ తొలగిపోతాయట. ఇదే నెలలో వచ్చే ఏకాదశిని మోక్షద ఏకాదశి అంటారు. ఈ రోజున విష్ణువుకు ప్రత్యేక పూజలు చేయాలి. మార్గశిర శుద్ధ పౌర్ణమి రోజున దత్తాత్రేయుడిని పూజించడం వల్ల సకల పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. అంతేకాదు, ఆరోగ్యపరమైన ఇబ్బందుల నుండి ఉపశమనం లభిస్తుందని పురాణాల ద్వారా తెలియబడింది పండితులు చెబుతున్నారు. ఈ వీడియో కనుక నచ్చితే జస్ట్ ఓ లైక్ చేయండి. అండ్ అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.